Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. నటి కస్తూరిని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. 12 రోజుల జ్యుడిషియల్ రిమాండ్కు పంపించారు. అయితే తను చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. తను ఒకటి చెప్పాలనుకుంటే ఇంకో రకంగా అది ప్రజల్లోకి వెళ్ళింది అని కస్తూరి అంటున్నారు. చివరికి అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు లేకుంటే అధికార దుర్వినియోగం అనేది జరుగుతోంది, న్యాయం మాత్రమే గెలవాలి అంటూ కస్తూరి వ్యాఖ్యలు చేశారు. ఓవరాల్గా కస్తూరి ఎపిసోడ్ని మనం ఎలా చూడొచ్చు? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మహర్షి గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, కస్తూరి ఎపిసోడ్ ముందు నుంచి కూడా ఎవరైనా ఏమన్నా అన్నారు అంటే టక్కున అసలు ఆలోచించకుండా ఎంత సీనియర్ హీరోయిన్లు, హీరోలు, సూపర్ స్టార్లు అయినప్పుడు కూడా ఇమ్మీడియట్గా ఆన్సర్ చేయడం అనేది కస్తూరి నైజంగా కనిపిస్తోంది. అండ్ స్వయంగా సీఎం కొడుకు చేసినటువంటి వ్యాఖ్యలను కూడా అంతే తీవ్రంగా ఖండించారు. బట్ తెలుగు వాళ్ళ మీద చేసినటువంటి ఈ కామెంట్స్ అరెస్ట్ దాకా దారి తీశాయి. ఏం జరిగింది అనుకుంటున్నారు సార్?
అంటే ఇప్పుడు ప్రభుత్వ విధానాలని కానీ అంటే స్టాలిన్నో ఇంకొకరినో ఆమె ఏమైనా అనే హక్కు ఉంది ఆమెకి. ఎంతవరకు మనకు ఒక లిమిటేషన్ ఉంటుంది. ఇప్పుడు ఏమిటి, నేను అన్నాను, నేను అనలేదు, నా ఉద్దేశం అది కాదు అనడానికి లేదు. వీడియో సాక్ష్యాలు ఉంటాయి కదా, వీడియోలు చెప్పేస్తాయి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏమన్నారని. కస్తూరి గారు ఏమిటంటే, వీళ్ళు మామూలుగా ఈ సినిమా నటులు వీళ్ళంతా రాజకీయాలకు వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు చదువుకోరు, చరిత్ర చదువుకోరు అనమాట. ఎందుకు చదువుకోరు అంటే వాళ్ళు ప్రొఫెషన్ అది కాదు. ఇప్పుడు జర్నలిస్టులు అంటే ఎంతో కొంత చదువుకుంటారు, అదే యూనివర్సిటీ ప్రొఫెసర్లు అంటే వాళ్ళు ఏదో వాళ్ళ అకాడమిక్ నాలెడ్జ్ ఏదో ఉంటుంది. రాజకీయ నాయకులు ఏ జ్ఞానము ఏ క్వాలిఫికేషన్ అక్కర్లేదు, వాళ్ళు ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, ఏమైనా మాట్లాడవచ్చు. మాట్లాడడం అనేది ఎంతవరకు, మీరు మాట్లాడే మాట ఇతరులకు ఇబ్బంది, ఇతరుల విద్వేషాన్ని రెచ్చగొట్టకూడదు. మీరు విమర్శించండి, మీరు ఆరోపణలు చేయండి. స్టాలిన్ డబ్బులు తినేస్తున్నాడను, స్టాలిన్ అది చేస్తున్నాడని మీరు ఆరోపణలు చేయండి, రాజకీయంగా చేయండి.
రాజకీయంగా
స్టాలిన్ సనాతన ధర్మముని వద్దన్నాడు కాబట్టి అట్లా కూడా విమర్శించండి. కానీ మీరేమన్నారు, తెలుగు వాళ్ళు 300 ఏళ్ల క్రితము బానిసలుగా అంతఃపురాల్లో పనిచేయడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు ఇప్పుడు మేమే తమిళులు అంటున్నారు, అసలైన తమిళులుగా ఉన్న వాళ్ళని నెట్టేస్తున్నారు అనేది బ్రాహ్మణులను అన్నారు.
ఆ బ్రాహ్మణులని.
సరే, ఆమె ఏదో బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన ఒక మీటింగ్లో మాట్లాడారు ఆమె. అక్కడ ఏమిటంటే తమిళనాడు రాజకీయాలే చాలా డిఫరెంట్గా ఉంటాయి. వాళ్ళు యాంటీ బ్రాహ్మణిజం అనే పునాదిగా డిఎంకే రాజకీయాలు ఇవన్నీ మొదలైనవి. డిఎంకేల నుంచి వెళ్ళిన ఒక పాయే అన్నా డిఎంకే. అన్నా డిఎంకే అనేది కొత్తదేం కాదు, డిఎంకేలో నుంచి ఒక భాగం అది.
అన్నా డిఎంకే మధ్యనే తమిళనాడు రాజకీయాలు ఒక 30-40 ఏళ్ళుగా నడుస్తున్నాయి. వాళ్ళ పునాది ఏమిటి? ద్రవిడియన్ సిద్ధాంతం. ద్రవిడియన్ సిద్ధాంతంలో ఏమిటి, వాళ్ళు అంతకు మునుపు యాంటీ బ్రాహ్మణిజం అనే దాన్ని ఒకటి పెట్టారు, మూలంగా తీసుకున్నారు. అక్కడేం బ్రాహ్మణులకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఈమె ఎందుకంటే ఎక్కువ ఓవర్ రియాక్ట్ అయిపోయి, అంటే ఒక సమావేశము ఒక సభ జరిగినప్పుడు మనం ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఒక్కొక్కసారి మనకు తెలియకుండా సినిమా వాళ్ళు ముఖ్యంగా ఏమిటంటే, సినిమా నటులకు ఉన్న ఇబ్బంది ఏమిటంటే వాళ్ళు ఎమోషనల్గా ఉంటారు. ఎందుకు ఎమోషనల్గా ఉంటారు అంటే, ఆ అమ్మాయి కస్తూరి సినిమాలో సీరియల్స్లో నటిస్తున్నారు అనుకోండి, ఆమె ఈరోజు ఉదయము ఒక షూటింగ్కి వెళ్తారు. షూటింగ్కి వెళితే ఆ షూటింగ్లో ఒక మదర్గా తన పిల్లవాడి పట్ల ఆమె ఏదో ఎమోషన్ చూపించాలి. మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం ఇంకో షూటింగ్ ఉంటే ఇంకొక ఎమోషన్ ఉంటుంది. అంటే రకరకాల ఎమోషన్స్ని వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తేనే వాళ్ళ నటన ఒక మెచ్యూరిటీ స్థాయి ఉంటుంది. సినిమా వాళ్ళకు ఉన్న ఇబ్బంది ఏమిటంటే, మీరు మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది నోరు జారి ఇరుక్కున్నారు, మీరు గమనించారు లేదు. ఎందుకు ఇరుక్కుంటారంటే వాళ్ళకి తెలియదు ఈ మాట ఎంత దూరం పోతుంది. మహిళల పైన కూడా మన తెలుగు నటులు చాలామంది కామెంట్ చేసి ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎమోషన్లు ఏం ఆడుతున్నామో తెలియదు. అందుకని ఈమె కూడా ఏం చేశారంటే, ఈమెకు తెలియని విషయాలు ఏమిటంటే, ఎక్కడైనా కూడా ఒక జాతి కానీ, ఒక గుంపు కానీ, ఒక సమూహం కానీ పరాయి ప్రాంతానికి ఎందుకు వెళుతుంది అంటే రెండు విషయాలు. ఒకటి ఉపాధి. మనం అక్కడ వెళితే ఇక్కడ మన ఇదంతా కరువు కాటకాల సీమ కాబట్టి, రాయలసీమ ఇవన్నీ కూడా, ఇక్కడ నుంచి మనం అక్కడికి వెళితే ఏదైనా బతుకు బాగుంటుందేమో అని ఉపాధి కోసం వలస వెళ్తారు. అట్లా ప్రపంచ దేశాలన్నింటిలోనూ మన వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు బర్మా నిండా మన వాళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళే ఉన్నారు. రెండోది ఏమిటంటే భయం. భయం ఎందుకు అంటే, అక్కడ ఏదైనా పూర్వం ఒక 500 ఏళ్ల క్రితము, 800 ఏళ్ల క్రితము ఈ రాజులు, సంస్థానాధీశులు, జమీందారులు వీళ్ళ మధ్య గొడవలు జరిగి, యుద్ధాలు జరిగి అభద్రతకు గురి అయినప్పుడు ఒక సమూహాలు సమూహాలు ఇంకో చోటికి బతకడానికి వెళతాయి.
నెక్స్ట్ జనరేషన్ అయినా బాగుంటుంది.
ఎక్కడ ఎక్కడ శాంతి ఉంటుందో, ఎక్కడ మనం ప్రశాంతంగా ఉంటాము, మన ప్రాణానికి భయం లేదు అనుకునే చోటకు వెళతాయి. ఈ రెండు కారణాల వల్ల మనుషులు వలస వెళ్తారు. తెలుగు వాళ్ళు తమిళనాడుకు వలస వెళ్ళిండొచ్చు, కార్మికులుగా వెళ్ళిండొచ్చు, లేదా రాజులు ఆస్థానంలో పనిచేయడానికి వెళ్ళిండొచ్చు, ఏమైనా వెళ్ళిండొచ్చు. మన తెలుగు వాళ్ళు నాయకరాజులు అనేవాళ్ళు కొంతకాలం పాలించారు. అంత మునుపు రాజరాజ చోళుడు గారి, ఇటువైపు మనం కృష్ణదేవరాయల పరిపాలనలో ఉన్నాము. తెలంగాణ వచ్చేసరికి చాలా కాలం నిజాం నవాబులు వీళ్ళ పరిపాలనలో ఉన్నాం. ఇదంతా ఎప్పుడు ఒకటయ్యింది అంటే బ్రిటిష్ వాళ్ళు ఒకటి చేశారు, మద్రాసు రాష్ట్రంగా మార్చి మనల్ని గొడుగు కిందకి తీసుకొచ్చారు. అంతకు మునుపు ఏమిటంటే ఎవరి ఏరియాలు వాళ్ళవి, ఎవరి సంస్థానాలు వాళ్ళవి.
ఎవరి సంస్థానాలు వాళ్ళు.
తెలుగు వాళ్ళు కూడా పోయిండొచ్చు, తమిళ వాళ్ళు కూడా అనేక మంది ఇటువైపు వచ్చి ఉండొచ్చు, బతకడం కోసం రకరకాల పనుల కోసం పోయిండొచ్చు. అంతేగాని మీరు అంతఃపురంలో పనిచేసే దానికి దాసీలుగా వచ్చి మీరు ఇక్కడ స్థిరపడి అనే మాట తప్పు, అది ఇన్సల్టింగ్ కదా.
అయితే తనన్న మాట మాత్రం అక్కడ ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి 5గురు తెలుగు వాళ్ళు, ఆ తెలుగు పొలిటీషియన్స్, ఆ మంత్రుల గురించి మాట్లాడాను తప్ప అది రాంగ్గా కన్వర్ట్ అయింది, లేకపోతే రాంగ్గా కమ్యూనికేట్ అయింది అనేది.
రాంగ్గా కన్వర్ట్ ఇప్పుడు అందుకే కదా ఆమె జైల్లో కూర్చున్నారు. రాంగ్గా ఏముంది, వీడియో సాక్ష్యమే, ఆ వీడియోను మార్పింగ్ చేయలేదు, వీడియో సాక్ష్యం అది. ఇప్పుడు తెలుగు వాళ్ళకి తమిళులకి ఒకప్పుడు రాగద్వేషాలు ఉన్నమాట నిజమే. ఎప్పుడది? మద్రాసు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మన తెలుగు వాళ్ళు అసలు మద్రాసే మాది అని క్లెయిమ్ చేశారు. చెన్నపట్నం అనేది తెలుగుకు సంబంధించిన ఒక జాలర్ల గ్రామం అయ్యా, మద్రాసు మాది అంటే ఆహా మీది మద్రాసు అయితే తిరుపతిని మేము కదా డెవలప్ చేసింది, తిరుపతి మాది అన్నారు.
మాకివ్వండి.
సరే, ఈ గోలలు గొడవలు వీటన్నిటి మధ్య మనకు రాష్ట్రాన్ని ఇచ్చేశారు, ఇటు వచ్చేసారు.
అందులో తెలుగు వాళ్ళంటే మద్రాసి అనే ఒక పేరు కూడా బాగా ఉత్తరాదినంతా అలాగే
బాగా ఉండింది కాబట్టి తెలుగు వాళ్ళు తమ ఆత్మగౌరవం కోసం కానీ, లేదంటే మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో మనకేమి విలువ ఉండదు, తమిళుల పెత్తనం ఎక్కువ అవుతుంది అనుకోవడం కారణం కావచ్చు. రాజకీయాలకు అనేక కారణాలు ఉంటాయి కదా, వేర్పాటు వాదానికి అనేక కారణాలు ఉంటాయి. ఇటువైపు తీసుకొచ్చారు. అంతకు మునుపు ఇద్దరి మధ్య గోల గొడవ ద్వేషాలు ఉన్నమాట నిజమే. మద్రాసులో కూడా తెలుగు వాళ్ళు తమిళ వాళ్ళు కొంచెం ద్వేషంతో లేదా పరస్పర కీచులాటలతో గడిపిన మాట నిజమే. ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిందో, ఇటువైపు వచ్చేసిందో, అప్పటి నుంచి తమిళులకి తెలుగు వాళ్ళకి మధ్య ఏమీ లేదు. తెలుగు వాళ్ళు అక్కడ కొంతమంది <clears throat> రాజకీయ నాయకులుగా ఉన్నారు, తమిళ వాళ్ళు ఇక్కడ లేరు రాజకీయ నాయకులుగా. ఆ చిత్తూరు బార్డర్లో కొంత తమిళ మూలాలు ఉన్న వాళ్ళు ఉంటారు. మీకు నగరి, సత్యవేడు ఇలా తీసుకుంటే అక్కడక్కడ తమిళ మూలాలు కలిగిన వాళ్ళు రాజకీయ నాయకులుగా ఉన్నారు. కానీ తమిళులు పెద్ద సంఖ్యలో ఇటువైపు ఏమీ లేరు, ప్రామినెంట్ పొజిషన్ లేరు.
ఒక ప్రామినెంట్ పొజిషన్లలో.
కానీ తెలుగు వాళ్ళు చాలా కాలం అంటే వందల ఏళ్లుగా మద్రాసుతో ఉన్న అనుబంధం వల్ల అలా ఉండిపోయారు. వాళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు కూడా అయి ఉండొచ్చు. ఈమె ఏమిటంటే, ఈమె ఎంత తెలుసుకుని ఎంత మాట్లాడాలి అనే చోట మిస్ అయ్యారు. ఆమె మామూలుగా విమర్శించింటే స్టాలిన్ మీద, సనాతనం మీద ఎలా ఆరోపణలు ఏం చేసినా కూడా ఆమెను ఎవరు పెద్దగా అనుండేవాళ్ళు కాదు.
అంతకుముందు యా
బ్రాహ్మణవాదాన్ని సమర్థిస్తూ ఆమె ఏం మాట్లాడినా ఎవరేమి అనరు.
అంతకుముందు రజనీకాంత్ని కావచ్చు, సిద్ధార్థ్ని కావచ్చు, అజిత్ ఫ్యాన్లతో గొడవ కావచ్చు, ఇవన్నీ ట్విట్టర్ వేదికగా అయినప్పుడు ఇంత ఇంటెన్సిటీతో ఎప్పుడు కాలేదు అసలు.
ఇంకా లేదు, ఇంత లేదు. మామూలుగా ఒక వాక్యం వాడడానికి వేరు, అంటే అబ్బాయి ఇలా రా అనడానికి వేరు, ఒరే ఇలా రా అనడానికి తేడా ఉంది కదా. ఒరే ఇలా రా అంటే అతను ఇన్సల్టింగ్గా ఫీల్ అయ్యి దానికి అతను ఎగనెస్ట్ అవుతాడు. ఇలా రా అంటే మనకేమి ఇబ్బంది ఏముంది, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. అంటే వాక్యము ఆమె ఎలా మాట్లాడాలనే దాన్ని బట్టి ఆమె ఇరుక్కున్నారు.
యాహ్!
అంటే చాలామంది రాజకీయ సినిమా బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళు చాలామంది ఇరుక్కున్నారు ఇలా, ఎంత మాట్లాడాలి ఏం మాట్లాడాలి అది. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆమె బీజేపీ ప్రతినిధిగా వచ్చిన తర్వాత ఆమె చరిత్ర ఇవన్నీ తెలుసుకొని విద్వేషాన్ని రెచ్చగొట్టడం వల్ల ఎవరు నాయకులు కాలేరు. అంటే ఇప్పుడున్న నేపథ్యంలో డిఎంకే అనేది అంత బలంగా ఉన్న నేపథ్యంలో మీరు ఈ వాదాన్ని నెత్తికెత్తుకొని రాజకీయ నాయకులు కాలేరు.
అందులో సనాతన ధర్మం గురించో, బ్రాహ్మణుల గురించో మాట్లాడినప్పటికీ కూడా అదొక రకమైనటువంటి సెంటిమెంట్ అనేది ఉంటుంది. ఒక వర్గంలో అణగారిపోయింది, లేకుంటే వాళ్ళకి అవకాశాలు లేవు, వాళ్ళు తక్కువ చేసి చూపిస్తున్నారు అనేది అది మాత్రమే ఎలివేట్ అయ్యాయి. అది కాకుండా కంప్లీట్‌గా తెలుగు వాళ్ళ గురించి మాట్లాడడం.
అవును, అంటే వైష్ణవము శైవము అనేది మన భారతదేశంలో పురాతనంగా రెండు వర్గాలుగా రెండు మతాలుగా ఉన్నవి. ఒకప్పుడు మతాలు అవి, ఇప్పుడు కులం అంటున్నాము కానీ ఒకప్పుడు మతాలు కదా, శైవ మతము వైష్ణవ మతము అని గొడవలు అయ్యాయి.
అవును. వైష్ణవ్ గొడవలు కూడా అదే స్థాయిలో.
రాజులు కూడా శైవరాజులు వైష్ణవ రాజులుగా ఉండేవాళ్ళు. వైష్ణవ రాజులంతా కూడా విష్ణు ఆలయాలు, కంచీలో విష్ణు ఆలయం కట్టేవాళ్ళు. శైవరాజులంతా కూడా ఈశ్వరుడు బృహదీశ్వర ఆలయం ఎందుకు కట్టారంటే వాళ్ళు శైవరాజులు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలా చాలా కాలంగా అంటే శతాబ్దాలుగా ఉన్నటువంటి చీలిక ఇది. ఆ చీలికలో నుంచి మెల్లిగా శైవము వైష్ణవము అని కాకుండా మెల్లిగా వైష్ణవులు అనేది ఒక కులం, బ్రాహ్మణులు అనేది ఒక కులంగా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు అక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల వాళ్ళు యాంటీ బ్రాహ్మణిజం అనే దాన్ని తీసుకుని, అంతకు మునుపంతా బ్రాహ్మణ రాజకీయ నాయకులే ఉండడం వల్ల కరుణానిధి వీళ్ళంతా కూడా బీసీ దీనికి సంబంధించిన వాళ్ళు. ఇలా వాళ్ళు రాజకీయంగా వచ్చిన మార్పుల వల్ల దాన్ని తీసుకున్నారు లైన్ని. దీని ఇంత చరిత్ర ఉంది దీనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టక్కని బ్రాహ్మణులను తక్కువ చూస్తున్నారు అనేది కూడా కరెక్ట్ కాదు. ఎక్కడ ఎవరు తక్కువ, ఎక్కడైనా కూడా మెజారిటీ ఉన్న వాళ్ళు మైనారిటీలను కొంత తక్కువ చూస్తారు. అది రూల్ ప్రపంచమంతా.
హ్మ్.
మీకు హిట్లర్లో వాళ్ళు జర్మన్లు యూదులను ఎందుకు చూశారు అంటే వాళ్ళు మెజారిటీ అనేది వాళ్ళకి ఆ అహంకారము బలాన్ని ఇస్తుంది. ఎక్కడైనా మైనారిటీగా ఉన్న వాళ్ళని కొంత తక్కువ.
మైనారిటీలను అణగదొక్కుతున్నారు అనేది.
ఎక్కడైనా ఒక కాలనీలో ఒకే కులానికి సంబంధించిన 100 కుటుంబాలు ఉండి ఒక 3 కుటుంబాలు వేరే కులానికి ఉన్నప్పుడు ఈ 100 కుటుంబాలు ఏకమయ్యి ప్రతిదాన్ని పనిచేస్తూ ఉంటాయి. ఆ 3 కుటుంబాలు తమకు తామే ఐసోలేట్ అయిన ఫీలింగ్ లేకి వెళ్తాయి.
ఇంకొక రకంగా ఇన్‌సెక్యూరిటీ అనే భావన కూడా అక్కడ కనిపిస్తుంది.
ఆ ఇన్సెక్యూరిటీ కూడా ఉంటుంది. ప్రపంచంలో మతాల ఆధారంగా రాజ్యాలు ఏలే దేశాల్లో మిగతా మతస్థులకు కొంత ఇన్సెక్యూరిటీ ఉంటుంది, మనల్ని తక్కువ చేస్తున్నారని.
హ్మ్.
అది సహజం, అది మనుషుల్లో ఉన్నటువంటి తత్వం అది.
హ్మ్.
సో ఇప్పుడు కస్తూరి చేసినటువంటి వ్యాఖ్యలు తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు సంఘాలు రెస్పాండ్ అయినంతగా మన దగ్గర ఉన్నటువంటి తెలుగు సంఘాలు రెస్పాండ్ అవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సంఘాలు అందరూ మన వాళ్ళు ఎందుకు ఎవరు మాట్లాడలేదు పెద్దగా?
మనకు దాన్ని ఏమంటారు, ఆ రాజకీయాలతో మనకేం పని అనుకున్నారు. అది తమిళ రాజకీయాలు కదా, మనకేమి తమిళ రాజకీయాలకు మనం పెద్ద రెస్పాండ్ కాము. మీరు గమనించారు లేదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక లక్షణం ఏంటంటే ఇటు కర్ణాటకలో కానీ ఇటు తమిళనాడు రాజకీయాలకి పెద్దగా రెస్పాండ్ కాము మనం. కానీ కర్ణాటకలో మన తెలుగు వాళ్ళు అనేక మంది రాజకీయ నాయకులుగా ఉన్నారు, తమిళనాడులో అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు, మంత్రులుగా కూడా ఉన్నారు.
ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు అసలు.
మనం ఇప్పుడు ఇటువైపు మనం ఏమిటంటే ఏదో అదేదో వాళ్ళ గొడవలే మనకెందుకు అని కొంతమంది ఎవరో ఒకరిద్దరు రియాక్ట్ అయ్యారు. కానీ సహజంగానే తమిళనాడులో ఏమిటంటే వాళ్ళకి భాషకు సంబంధించి కానీ ఆ స్థానికత అంటే మేము తమిళులము, మేము ద్రావిడులము, వాళ్ళు మేము ద్రావిడులము అనే కాన్సెప్ట్తోనే కదా ఆ డిఎంకే కానీ ఏఐఏడీఎంకే కానీ వచ్చింది.
అవును.
కాబట్టి వాళ్ళకి సహజంగానే ఆ భాషకు వాళ్ళు హిందీని రుద్దినప్పుడు భయంకరంగా కాల్పులు జరిగి అనేక మంది ఆత్మాహుతి చేసుకుని చచ్చిపోయారు. మనం ఏం చేయలే. తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రాంతాల్లో ఏమి గొడవలు జరగలే. హిందీని కూడా మనం యాక్సెప్ట్ చేసేసాం. మనం ఏదైనా యాక్సెప్ట్ చేసేస్తాం, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు తిరుగుబడతారు.
సో అలాంటప్పుడు ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పటికి కూడా చెన్నై నుంచి వచ్చిన పోలీసులు తెలుగు గడ్డ మీద వచ్చి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు.
తీసుకెళ్ళి
సో 12 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అయితే ఉంది. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత తను ఏం చెప్తారు? స్టిల్ అదే స్టాండ్ కొనసాగిస్తారా, లేకుంటే మళ్ళీ అదే మిస్కమ్యూనికేట్ అయింది అంటారా? సో వెయిట్ చేయాల్సిందే కదా.
అంటే ఆమెకి ఏమైనా మాట్లాడే హక్కు ఉంది. కానీ రెండు వర్గాల మధ్య కానీ, రెండు భాషల మధ్య కానీ, రెండు జాతుల మధ్య కానీ విద్వేషాన్ని రెచ్చగొట్టేది ఎవరు మాట్లాడకూడదు. కస్తూరి గారనే కాదు, ఎవరు మాట్లాడినా వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళు సేఫ్గానే ఉంటారు. కానీ దాని ప్రభావము, దాని ఇది ఏమైనా ఎక్కడో ఎవరి మీదో పడి ఒక చిన్న వాళ్ళు కూడా బలైపోతారు ఒక్కోసారి. రెండు కులాల గురించి, మతాల గురించి, ఇట్లా రెండు వర్గాల గురించి మాట్లాడితే పైన ఉండేవాళ్ళు బాగానే ఉంటారు, కింద ఉన్న వాళ్ళు ఇది ఇంజెక్ట్ చేసుకుంటే వాళ్ళకి సమస్యలు వస్తాయి.
Yes sir, thank you.
మా తెలుగు వాళ్ళు అంటావు అని ఒక తమిళియంతో కూడా ఆవేశంతో కొట్టుకున్నారనుకోండి, అది గొడవ అయిపోతుంది.
Thank you sir, thank you so much.
Thank you.